దేశ రాజధాని ఢిల్లీలో నిన్న జరిగినటువంటి కారు బాంబు సంఘటనలో అమాయకులైనటువంటి ప్రజలు ప్రాణాలు కోల్పోవడం నిజంగా చాలా బాధాకరం యావత్ భారతదేశ ప్రజలంతా కూడా ఉగ్రవాదుల పిరికి పంద చర్యలన్నీ ముక్త కంఠంతో ఖండిస్తున్నారు కేంద్రంలో నరేంద్ర గారి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉగ్రవాదుల్ని ఉక్కుపాదంతో అంచివేస్తుంది వారు తమ ఉనికిని కాపాడుకునేందుకు అమాయకులైనటువంటి ప్రజలను టార్గెట్ చేసి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడటం పిరికి పందల ఇది ఈరోజు కేంద్ర ప్రభుత్వము దేశమంతా కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది అందులో భాగంగా పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే అన్ని వాహనాలను కూడా ఈరోజు పోలీసు బలగాలు క్షుణ్ణంగా తనిఖీలు చేయాలి రైల్వే స్టేషన్లో నిఘా పెంచాలి అదేవిధంగా విమానాశ్రయాల్లో రోడ్డు మార్గాల్లో వచ్చే వాహనాలన్నింటినీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాకాబందీ ఏర్పాటు చేసి అన్ని వాహనాలు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే తిరుమల కొండకు అనుమతించేలా చర్యలు చేపట్టాలి అదేవిధంగా ఘాట్ రోడ్డు ఏదైతే ఉన్నాయో అక్కడ కూడా అదనపు పోలీసు బలగాలని బాంబు స్క్వాడు డాగ్ స్క్వాడు ఇవన్నిటిని కూడా ఘాట్ రోడ్లల్లో కూడా నిరంతరం తనిఖీలు చేసి కూంబింగ్ జరిపి ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఢిల్లీ సంఘటనని చాలా సీరియస్గా తీసుకునింది ఖచ్చితంగా ఎవరైతే దీని వెనుకున్నారో వారిని వెంటనే వేటాడి వెంటాడి ఖచ్చితంగా కఠినంగా శిక్షించే సమయం దగ్గరలోనే ఉందని చెప్పని ఎవ్వర్ని కూడా ఉపేక్షించమని చెప్పని ఈరోజు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చాలా సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఆ ఉగ్రవాదుల అంతం ప్రారంభమైంది ఈరోజు అనేక చోట్ల వాళ్ళ ఉనికిని ఏ విధంగా కాపాడుకోవాలన్నటువంటి తాపత్రయంతో అమాయకులని టార్గెట్ చేస్తున్నారు ఇది నిజంగా పిరికిపందల సిగ్గుమారిన చర్యగా అభివర్ణిస్తున్నారు దేశ